Hi hello welcome to Bigg Boss seven Ulta Palta updates. Bigg Boss seven నిన్నటితో ముగిసింది. పదిహేను వారాల పాటు తెలుగు ప్రేక్షకులను అలరించినటువంటి reality show Bigg Boss. Bigg Boss చరిత్రలోనే ఒక కామన్ మ్యాన్ కప్పు గెలవడం అనేది బిగ్ బాస్ సెవెన్లోనే సాధ్యమైంది. అందుకే బిగ్ బాస్కే బిగ్ బాస్ సెవెన్ ఒక ప్రత్యేకం అని చెప్పుకోవచ్చు. ఒక కామన్ మ్యాన్గా పల్లవి ప్రశాంత్ బిగ్ బాస్లోకి అడుగు పెట్టడానికి ఎన్నో రకాలుగా కష్టపడ్డానని చెప్పుకున్నాడు. తన తల్లిదండ్రులకు తెలియకుండా కూడా పస్తులున్న రోజులు కూడా ఉన్నాయని చెప్పాడు. ఎందుకంటే బిగ్ బాస్లో అడుగు పెట్టడానికి తను చేసిన ప్రయత్నాలలో అదొకటి. ఎన్ని ప్రయత్నాలు చేశాడు, చాలా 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 బిగ్ బాస్ దృష్టిలో పడడానికి, బిగ్ బాస్ యొక్క యాజమాన్యం దృష్టిలో పడడానికి విపరీతమైన ప్రయత్నాలు చేసి చేసి మొత్తానికైతే వాళ్ళ దృష్టిలో పడి వాళ్ళ ద్వారా బిగ్ బాస్లోకి ఎంటర్ అయిపోయి సామాన్యుడులే అని తీసి పారేసిన వాళ్ళే ఈరోజు సామాన్యుడికి సెల్యూట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ ఆటనంత ప్రేమించాడు కాబట్టే విన్ అవ్వగలిగాడు. ప్రతి టాస్క్ను కూడా ఆడి తన యొక్క సత్తాను చాటాడు. నిజంగా ఒక ఇరవై మంది సెలబ్రిటీల మధ్య ఒక్క సామాన్యుడు ఎన్ని అవమానాలు, ఎన్ని చిత్కారాలు, ఎన్ని అవహేళనలు అన్నింటినీ దాటుకొని కప్పు చేతిలో పట్టుకున్నాడు. అంతేకాదు, తను ఒక రైతు బిడ్డ అని చెప్పుకుంటున్నట్టుగా మొదటి నుంచి చెప్పినట్టుగా తనకు వచ్చినటువంటి ప్రైజ్ మనీని రైతులకే పంచిస్తానన్నాడు. అలాగే తనకు వచ్చిన ముప్పై ఐదు లక్షలు కారు వచ్చింది, ఆ తర్వాత ఆభరణాలు వచ్చాయి, అవన్నీ సపరేట్, అవన్నీ వేరే. తనకు వచ్చినటువంటి ముప్పై ఐదు లక్షలు మరి అది అందులో జిఎస్టీ కానీ ఇంకా గవర్నమెంట్ పన్ను ఇంకేదన్నా ఉంటే ట్యాక్స్లన్నీ కట్ అయిపోను, మరి ఎంత వస్తాయో ఆ వచ్చిన కాడికి మొత్తం కూడా నేను రైతులకే, లేని రైతులకి, చిన్నకారు రైతులకి, సన్నకారు రైతులకి నేను హెల్ప్ చేస్తానని చెప్పాడు. అలాగే కప్పు అందుకున్నప్పుడు కూడా మళ్ళీ అదే మాట చెప్పాడు. ఆ మాటలే అభిమానుల్ని తయారు చేసింది. తన మాటల్లో నిజాయితీ, తన మాటల్లో నీతి నిజాయితీలు కొట్టొచ్చినట్టుగా ఉన్నాయి కాబట్టే ప్రేక్షకులు అంతగా దగ్గరయ్యారు. ఈరోజు కప్పు అందించారు. సెలబ్రిటీల మధ్య ఒక సామాన్యుడు రావడం అనేది నిజంగా అసామాన్యమైనది. ఇది ఒక చరిత్ర, ఇది రాయదగ్గ చరిత్ర, ఇది లిఖించదగ్గ చరిత్ర. బిగ్ బాస్ చరిత్రలోనే చరిత్ర సృష్టించినటువంటి season Bigg Boss seven. Please do subscribe Namala Media.